హలో అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఎలా చేసుకుంటున్నారండి వినాయక చవితి? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా చేసుకున్నాము ఈసారి వినాయక చవితి మాత్రం. నేనైతే ఎప్పుడు నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి వినాయకుడిని అయితే ఇంట్లో కూర్చోపెట్టుకోలేదు. ఫర్ the first time వినాయకుడిని ఇంట్లో కూర్చోబెట్టుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అసలు. చాలా అంటే చాలా హ్యాపీగా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. దేవుడి దయ చాలా బాగుంది అసలుకి. ఈరోజు మొత్తం హ్యాపీగా ఉంది. అండ్ మీరు ఎలా చేసుకుంటున్నారండి? అయినా ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కరే ఉండి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వంటలు చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా కష్టపడాలి. ఏదో ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు, కానీ ఒకరే ఉంటే మాత్రం చాలా కష్టపడాలండి. అమ్మో, ఎంత అర్లీగా లేస్తే కానీ అంత తొందరగా పనులు అవ్వవు అస్సలుకు. ఒకరు ఉంటే ఎంత కష్టపడి చేయాలో అస్సలు. అమ్మో, నాకైతే ఈరోజు మామూలుగా లేదండో అస్సలు. ఇంకా చెప్పలేని అంత పెయిన్, బ్యాక్ పెయిన్ ఎక్కువైపోయింది అసలుకి. ఇంకా కూర్చొని ఒకదాన్ని లేచి కూర్చొని లేచి కూర్చొని అవి ఇవి, అమ్మో దేవుడు కనిపించేశాడు వినాయకుడు ఏకంగా. అంత శ్రమ అయిపోయింది. ఎందుకంటే నేను ఎప్పుడు చేసుకోలేదు కాబట్టి నాకు అంత అనిపించేసింది. అంటే నార్మల్గా చేసుకున్న వాళ్ళకి మేబీ అలవాటు అయిపోయి ఉండొచ్చు, నేనైతే ఎప్పుడు చేసుకోలేదు కదా. నాకైతే చాలా అంటే చాలా కష్టం అనిపించేసింది ఫస్ట్ టైం చేసేసినందుకు. అండ్ ఎప్పుడు ఈ వంటలు కూడా చేయలేదు నేను. ఫర్ the first time ఇంట్లో మా అమ్మని అడిగి కనుక్కొని మళ్ళీ ఫోన్ చేసి ఎట్లా చేయాలా ఏం చేయాలా అని ప్రాసెస్ అంతా కనుక్కొని ఏదో నాకు వచ్చిన దాంట్లో చాలా బాగా హ్యాపీగా చేసుకున్నానండి. కుడాలు చేశాను. అండ్ అవి ఏమంటారు, అది రౌండ్గా ఉంటాయి సున్నుండ సుగుండలు, అవి చేశాను. చిత్రాన్నం చేశాను. అండ్ ఓలిగ రసం చేశాను, పప్పు చేశాను, అండ్ వైట్ రైస్. అంతేనండి, ఇంక అంతకు మించి ఓపిక కూడా ఇవ్వలేదు దేవుడు నాకైతే. ఈరోజు ఓపిక ఇచ్చినంత వరకు అయితే చాలా కష్టపడుకొని చేశాను. ఎప్పుడు చేయలేదు కదా, సో కష్టం అనిపించినా చాలా హ్యాపీగా చేసుకున్నాను. అండ్ మీరు ఎలా చేసుకున్నారండి వినాయక చవితి? ఇంకేంటండి విశేషాలు? అండ్ ఇంకా ఈరోజు ఒకటి వినాయక చవితి అయిపోవాలి అంటే ఫస్ట్ డే పూజ అయిపోవాలి. నెక్స్ట్ డే నుంచి డీజేలు మామూలుగా మోగించారు అనుకుంటే ఇంక మా ఏరియాలో ఎక్కడ చూడు డీజేలు డీజేలు డీజేలే. మా వాడు మార్నింగే వెళ్ళిపోయినాడు మా అమ్మ వాళ్ళ ఇంటికి. డీజే పెడుతున్నారు ఆడ, పోతాను పోతాను అని వెళ్ళిపోయినాడు.
ఓలిగ రసం అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అది పొడి అనేది నేను దాంట్లో స్కిప్ చేశాను, చూపించలేదు. కొబ్బరి, తెల్లవాయి, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి మిక్సీ గ్రైండ్ పట్టుకున్నాను. టమోటాలు కూడా అవి కట్ చేసుకొని మనము చేత్తోనే నలుపుకోవాలంట. అంత టైం నాకు లేదు అస్సలు. అందుకనేసి టమోటాలని కూడా నేను ఒక రౌండ్ మిక్సీలోకి వేసాను, చాలా బాగా వచ్చింది. అండ్ మెంతాకు పప్పు కూడా ప్రిపేర్ చేశాను. చాలా అంటే అస్సలు దేవుడికి పెట్టే నైవేద్యాలంటేనే అందులో ఏం మిస్టేక్స్ ఉండవేమో అనిపించేసింది నాకైతే ఈరోజు. అంత టేస్టీగా అంత పర్ఫెక్ట్ వచ్చాయి. ఎందుకంటే నేను అంత ఎక్కువ మోతాదులో ఎప్పుడు చేయలేదన్నమాట. అంటే మా ఫ్యామిలీ ముగ్గురు అన్నట్టు మాకు మాత్రమే సరిపడా చేసుకునేదాన్ని. ఈరోజు ఇంట్లో వాళ్ళకు కూడా పంపించాలి, అమ్మ వాళ్ళకి అన్నట్టు కొద్దిగా ఎక్కువ చేశాను. కానీ ఎక్కువ చేసినా కూడా అసలుకి ఏమీ కానీ మిస్టేక్ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చేసినాయి అసలుకి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి అసలు. మీరేం ప్రిపేర్ చేశారండి వినాయక చవితి స్పెషల్? వంటలన్నీ చేసుకొని దేవుడి దగ్గరకు పోయి దేవుడి పటాలన్నీ కడుక్కొని అబ్బాబాబా అస్సలు మామూలు పని కాదండో ఈ పండగలు వస్తే. నేనైతే ఫస్ట్ వినాయకుడిని కూర్చోపెట్టడానికి నేను మా ఇంట్లో వాళ్ళని అడిగి ఇలా చేసుకున్నాను. మాకు ఈ దేవుని గది అనేది చాలా అంటే చాలా చిన్నగా ఇరుగ్గా ఉందండి. కానీ అలాగే ఉన్నంతలోనే అడ్జస్ట్ చేసుకుని బాగా చేసుకున్నాను నీట్గా. ఫస్ట్ అయితే కొద్దిగా పసుపు వేసి బాగా ఇట్లా చేత్తో అనేసి కుంకుమ పెట్టి మళ్ళా ముగ్గు పెట్టి ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇలా ఒక ఇస్తరాకు పెట్టి, మామూలుగా మనం బియ్యం పోసి వినాయకుడిని కూర్చోపెడతాం కదా, మామూలుగా తెల్ల బియ్యం కంటే ఇలాగా మనం అక్షింతలు పసుపు వేసుకొని కలుపుకొని అక్షింతల్లో కూర్చోపెడితే చాలా అంటే చాలా మంచిదంట. అందుకనేసి నేను అక్షింతల్లోనే వినాయకుడిని అనేది కూర్చోబెట్టుకున్నానండి. మీలో ఎంతమంది ఇలా అక్షింతల్లో వినాయకుడిని కూర్చోపెడతారండి మీకు తెలుసా ఇది కూడా ఇలా చేస్తారు అని? నాకైతే తెలియదు కాబట్టి నేనైతే ఇంకొకరిని సలహా అడిగి నేను ఇలా చేసుకున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. వినాయకుడికైతే ఫస్ట్ పైన ఒక బొట్టు పెట్టుకున్నాను. మళ్ళీ రెండు పాదాలకి కూడా పసుపు అంటించి బొట్టు పెట్టాను. అండ్ అతను ఆశీర్వాదం ఇచ్చేదానికి కూడా చేతికి బొట్టు పెట్టాను. వినాయకుడు చాలా అంటే చాలా బాగున్నాడండి, ఎంత ముద్దుగా ఉన్నాడు అస్సలు. ఈరోజు మమ్మల్ని చూస్తూనే ఉంటాడు వినాయకుడు నాకు తెలిసి.
ఇది ఒత్తుల హారం అండి. మనం మామూలుగా దేవుళ్ళకి వస్త్రాలు వేస్తాం కదా, వస్త్రాలు వేయలేని పరిస్థితిలో మనము జాకెట్ పీస్ అలా పెడతారు కదా, అలా లేని పక్షంలో ఇది వేస్తే మనం మామూలుగా బట్టలతో సమానం అంట దేవుళ్ళకు కూడా. అందుకనేసి నేను ఈ ఒత్తుల హారం వేసాను దేవుడికి. అండ్ దేవుడికి ఇష్టమైనవి యాపిలు, దానిమ్మ, చీనాకాయలు అంటే అవే, యాలక్కాయలు అన్నీ ఏవేవో తీసుకొని వచ్చాను. అమ్మ ఏంటండి అసలుకు వినాయక చవితి సందర్భమో ఏమో అసలుకి రోడ్లో జనాలు దానికి తగ్గట్టు రేట్లు మామూలుగా లేవండి అస్సలు. అబ్బా, ఇన్ని రోజులు కాని వ్యాపారం ఈ పండగ సీజన్లోనే మన నెత్తి మీద వేసినంత ఇదిగా వేసేసారు. అస్సలకి రేట్లు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయండి. ఏం మాట్లాడలేకపోయాము. ప్లీజ్.